బాబు.
ఎవరు నా ఇచ్చిన పద్దున రాసుకున్నారా ఏంది?
అదేం కాదు, కనకం కనకం నీకేం పర్వాలేదు, నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చిపోయావు? నీ కోరిక నేను తీరుస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుష్టి వచ్చిన కులాసా కదా కానీ నిన్ను ముట్టుకొని బస్సు అవుతానా ఏంది?
చీ, అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నాను.
కొనుక్కోలేవు, కొనుక్కోలేవు. ఏం చేద్దాం, వయసు అంటే ఒక్కదాన్ని కొనుక్కోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కరికి 2 రోజులు డ్యూటీ చేస్తా, 3 రోజులు ఆరవుద్దిగా, ఏడో రోజు కూరకావడం పంపిస్తారేమో.
అయితే బుర్కా వాళ్ళను గుమస్తాను పంపిస్తావు నాయన సుబ్బారావు గారు.
సుబ్బారావు గారిని ముందు ఎత్తేసింది.
ఎత్తేసానా సుబ్బారావు?
ఏ అప్పుడే దించావే సుబ్బా గిబ్బానే ఉంటే ముక్కు మీద గుద్దుతా.
దించానా సుబ్బా? మళ్ళా గుద్దారంటే బుక్కు మూడు అక్కలు అవుతుంది.
లేకపోతే మీకు దండం పెడతారు తిట్ట కొట్ట గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమామిషి ఏంది అనుకోరు. నాకే గవర్నమెంట్ వారు సుబ్బశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంట.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు 10 సార్లు.
11వసారి కూడా తీసుకోపోయామని పాడ వినేసి కట్టుకుంది. కానీ
నేను తీసుకునేదాన్ని, నా దగ్గర డబ్బులు లేకపోయింది, అప్పేమన్నారు అయిపోయింది, అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తాను.
పిలు పిలు క్లాస్గా ఉండాలా. దరినా దరినా
మొత్తం దరిదరినైనా లోనకి ఏదైనా వచ్చి చచ్చేదా లేదా?
లోపలికి తీతరావద్దు ముండలారు. అబ్బా మాకు మోసం చేద్దాం అనుకుంటారు ముండలు.
దొంగ ముండ కొడుకు ఎన్ని రోజులు దుప్పటి తెస్తానని మాయమాలు చెప్పి తప్పించుకుని తిరుగుతున్నాడు. వీడి సంగతి వాళ్ళు తెలుస్తారు. రే సుబ్బారావు,
మమ్మల్ని ఎందుకు అంటదిలే.
ఓ సుబ్బారావు,
ఆ పేరు కల ఇక్కడ ఎవరు లేరు తప్ప.
నిన్నేరా,
ఏంది ఇందాక నుంచి వరే అంత నన్న ఏమని ఏమని అంటానే అంటావు, అల్పసిరి ముండాని ఏటికి పోటద్దామని నోటికి పేటద్దామని అంటానే అంటావు.
నిన్నెవరు నీ బాబు నన్న? ఒరే ఒరే దుప్పట్లేదు రా అని నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు పడిపించారా, కోటీసుల చేత కోకలు పడిపించారు. నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి 100 సార్లు అంట.
ఏమని ఏమని అంటానే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదు రా అని.
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్ను
అబ్బో
నన్ను పట్టుకుని రా అంటావే రాస్కల్ముండా. నాది వ్యాపారస్తుల వంశేమో ఉండాలారా, నాశనం చేస్తాం ఉండాలారా, కంటి చూపుతో చంపుతాం ఉండాలారా. గుల్లగుల్లగా తిట్టా ముండకు అర్థం కాకుండా తిట్టా.
ఓ అబ్బో, చిరిగిపోయిన పాత గుడ్డ పెట్టి వ్యాపారస్తులు అంట, వ్యాపారస్తులు. రే నాకు ఇష్టాన్ని పెరిగిరా, గెట్ అవుట్ రా.
ఎవరి హౌస్?
నాది నీది ఎలా అవుతుంది?
This is my house. ఈ ఇంటికి వచ్చేసిన అచ్చు రసీదులు నా దగ్గర ఉన్నాయేమో ఉండాలారా.
బజార్కి వెళ్ళి 4 సిమెంట్ బస్తాలు తీసుకురారా అంటే ఆ రసీదులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఏదో ఇంటి పట్టకైతే నా దగ్గర ఉన్నాయి, ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా? ఎందుకని అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
లలమవు లలమవు పయ్యదలో నలంగియు సముచ్చత్కాంతులి రెండలను ఈ ముండలను మలయం బంది శరన్ దొదియగల సీమను.
ఒరే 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 ఒరే, ఏం గాత్రం రా, గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఘోర సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నయది
ఏది ఏది?
అదే ఆ కనపడినది. దానినే వెలకైనను వెచ్చించి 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 నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారురా.
కమిటీ వాడు పెట్టినట్టు వాళ్ళు కోట పెట్టడం నాకు అనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా ఆడమగ తెరలు కొడుకు దాంటే నా చీర నాకు
ఒరే పైకి నీళ్ళు కానీ లోతు మేయదురా.
ఐదు మైకి నాకు అనవసరం.
దేవా దీన బాంధవా అసహాయురావరా కావరా దేవా
సతీ సావిత్రి ముండా అనవసరం.
గోవింద
ఇదిగో నా చీర
గోపాల అనాథ రక్షక అమ్మ చిత్ర,
కుదరదంటే నా చీర, నా చీర, నా చీర.
బావా మమ్మల్ని ఏం చేస్తావు?
మనకేం తెలిసి ఎవరు చేసిపోయారని చూడండి.
అమ్మా
గుండె పట్టుకుంటే చూడండి ఈ అమ్మగడు మాడని.
అమ్మ ఏమైంది
అమ్మ చిత్ర,
ఏమైంది ఏమైంది?
నన్ను మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
ఏం చేయాలనుకున్నాడు?
మానభంగం చేయాలని చూశాడు.
మనకి ఇంకే పని లేక ఇంకా పని చేయాలి. నీ అమ్మ కడుపులో మన పుల్లతో పాటు సముద్రం ఉండాలని ఏమనుకున్నారేమో.
మరి నా చీర పట్టుకుని ఎందుకు లాగారు?
చిత్ర నన్ను పట్టుకొని అన్నది డాఫరం ఉండా.
ఒరే లోపల సన్యాసి, ఒరే పొగరు సన్యాసి,
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రాలా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడు.
చేయి తీసి మాట్లాడరా, నా కూతురు మీద చేయి తీసి మాట్లాడరా.
చిత్ర
మీరు ఏమమ్మకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఏడవని ఇచ్చారే మీరు.
కూలించి కూర్చొని ఏడు అయ్యా, ఎవరొద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రామదే ఒట్టిరా కాదు బండి రా అన్నది. ఈ విషయం నువ్వు తేల్చాలా? అసలు నాకు తెల్లవారుజామున ఒంటి గంట దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
అమ్మా బావ అందుకే రారా పోరా ఏరా అన్నావంట.
ఆ ముండ ఒకసారి అంది, ముండ అనవసరం ఇప్పుడు 10 సార్లు అంది.
నేను అలా ఎందుకన్నానే, మనకు ఎన్ని రోజులతో దుప్పటి తెస్తానన్నాడా?
అవును
రాగానే ఏమండి సుబ్బారావు గారు రండి దుప్పట్లేవి రా అని రా దగ్గర కొంచెం పెడుతుంది.
అయితే నువ్వు నన్ను తిట్లా?
లేదు బాబు.
నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు. బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నన్ను నేను తిట్టనగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
మన తెచ్చేలా తప్ప ఎక్కడికి లేరు. మన ఇంటికి తాళం వేసింది.
మద్రాసు వెళ్ళాం, బ్రాహ్మణులు ప్లేట్లు ఇవ్వడానికి.
ఎందుకు సంచులమైన సాంబార్ కాదు ఇచ్చారా?
పెద్దమ్మాయి 2 ఇచ్చింది, చిన్నమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించారు.
రెండు. నువ్వేమిలా
నేను ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా ఎత్తా పెద్ద వద్దన్నారు.
ఏంది పెద్దది నీ సుజులు పడగా నా మదిలో కొట్టే.
శృతి
సరే కానీ అమ్మాయి రికార్డులు అంతవరకు అనిపించింది.
ఆ రికార్డులో పాడంటారా?
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మాట తెలుసుకో నీ మనసై. Okay. Yeah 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 yeah. మా దేశం వచ్చిన వారా, మా బొమ్మలు మెచ్చిన మా దేశం వచ్చిన వారా, మా బొమ్మలు మెచ్చిన వారా, కథ చేతికి దొరకాలంటే నడుము నదియాల, కథ చేతికి దొరకాలంటే నీ ముందుకు రావాలా, నీ సంగం కావాలా.
లే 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 రాజా, లే లే రాజా, రాత్రి వెళ్ళిందా నన్ను లేచి రమ్మందా, రాత్రి వెళ్ళిందా నన్ను లేచి రమ్మందా, లే లే లే.
ఏంది లేచేది? ఏంది అది కాదు ఉండాలారా, కరోనా వచ్చి 3 సంవత్సరాల నుంచి మనిషి పట్టుకొని లేవదీస్తే లేచినట్టు లేకపోతే అసలు లేచేదే ఉండాలారా?
అమ్మ ఈ మాట కానీ మనం గుడి దగ్గర పోదాం పదవే.
ఆ గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోపోండి.
గుళ్ళో గుగ్గిళ్ళు ఊరికిస్తున్నారు, పలహారం ముద్ద పావులా అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారుగా?
రూపాయి తీసుకున్నారని మోసం మాట చెప్పాడు.
ఎవరు మా మోసం మాటలు?
అవును.
The association cloth machine cut piece centre Rajampet, wholesale business ఏమి ఉండాలా?
ఓయబ్బో చీకిపోయిన పాత గుడ్లు పెట్టి ఓల్చి వ్యాపారం అంట, ఓల్చి వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే. నువ్వు పెట్టావుగా పట్లాసిన పట్టదళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడదోడు కంపెనీ అంటావు. రే నువ్వు మొగడి, నేను ఆడదాన్ని, రారా చూసుకున్నాం.
బావా
ఏంది ఇంత తేడా జరిగింది? అయినా ఇంత పైకి లేపి కొట్టారేంది ఎవరు? 50 years above old, 20 years below, పెద్ద సుబ్బారావు సన్ను, 2 రాష్ట్రాల్లో నెంబర్ 1. నన్ను పట్టుకొని తొడగొడతారు మీరు, అచ్చమైన మగవాడిని పట్టుకొని తొడగొడతారు. ఇంత దూరం వచ్చిన తర్వాత మనం మాత్రం ఎందుకు ఊరుకోవాలా? మీరు ఒక తొడ కొడితే మేము వెళ్ళి తొడగొట్టాలి తెలుసా?